నమస్తే, welcome to big story. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి ఎగిరితే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు కక్కుకుంటూ నేలకు రాలితే నిర్దాక్షిణ్యంగా వీరే. రాజకీయాలకు దయాదాక్షిణ్యాలు, పాపపుణ్యాలు, కృతజ్ఞతాభావం లాంటివేవీ ఉండవు. అది విజేతల చరిత్రలను మాత్రమే రాస్తుంది. పరాజితుల గురించి పెద్దగా పట్టించుకోదు. అసలు అలాంటి అవసరం కూడా లేదు. రాజకీయం అనేది నిరంతరం వర్తమానంలో బతికే ప్రపంచం. దాన్ని నడిపించే శక్తుల్ని ఎక్కడున్నా లాక్కొస్తుంది. భారతీయ జనతా పార్టీలో ప్రస్తుతం అలాంటి పరిస్థితి ఉందా? 4.5 ఏళ్ల క్రితం భారతదేశాన్ని చుట్టేసిన నరేంద్ర మోడీ హవా కరిగిపోతున్న తరుణంలో ప్రత్యామ్నాయ శక్తి కోసం bjp నాయకత్వం
ఎవరు అనే ప్రశ్నను సంధించడానికి ముందు ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో నాయకత్వ మార్పుపై చర్చ జరుగుతున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్న మాట. 5 రాష్ట్రాల ఎన్నికల్లో పార్టీ పరాజయం తర్వాత ఓటమికి బాధ్యత వహించేదెవరనే ప్రశ్న వినిపిస్తోంది. అడుగుతున్నది ఒకరిద్దరే అయినా గతంలో ఎన్నడూ లేని విధంగా చాలా గట్టిగా అడుగుతున్నారు. బీజేపీలో పైకి గంభీరంగా కనిపిస్తున్న అంతర్గతంగా ఒక రకమైన నిస్తేజం, నిరుత్సాహం ఆవరించింది. ఎన్నాళ్లు మోడీ, amit shah జైత్రయాత్రను చూసి వారిని నెత్తిని పెట్టుకున్న వాళ్లే ఎలాగైతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. పార్టీని వెనుక నుంచి నడిపించే sangh parivar కూడా వచ్చే ఎన్నికల నాటికి కొత్త మోహాన్ని తెర మీదకు తీసుకురావాలని ఆలోచన చేస్తోందని సమాచారం. ప్రతి ఎన్నికలోనూ గెలవాలని ఆశించే పరిస్థితి లేకున్నా పార్టీకి కంచుకోట లాంటి రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోవడం కమల్నాథులకి షాక్ ఇచ్చింది. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా మోడీ, amit shah అనుసరించిన వ్యూహాలు చిన్నవేమీ కాదు. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో అధికారాన్ని నిలబెట్టుకునేందుకు ఈ ఇద్దరు నేతలు చేయాల్సిన పనులన్నీ చేశారు. ఏ చిన్న అవకాశాన్ని వదల్లేదు. పైగా ఈ రాష్ట్రాల్లో బీజేపీకి బలమైన ప్రజాదరణ ఉన్న స్థానిక నాయకులున్నారు. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీని నడిపించేందుకు పెద్దగా పేరు మోసిన నేతలెవ్వరూ లేరు. అయినా సరే 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ గెలవడం కాషాయ పార్టీ నేతలకు షాక్ ఇచ్చింది. పార్టీకి బలమున్న చోటే ఎలా ఉంటే ప్రాంతీయ పార్టీలు, ప్రత్యర్థులు బలంగా ఉన్న చోట పరిస్థితి ఏంటా అనే ఆలోచనలో పడ్డారు కమల్నాథులు. రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న పార్టీ టిక్కెట్ రాని వాళ్లంతా రెబల్స్గా పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఒకరు, ఎన్నికలకు 3 నెలల ముందే పార్టీని వదిలేసిన సీనియర్ నేత ఒకరు హస్తం పార్టీకి గుడ్ బై చెప్పి కొత్త పార్టీ పెట్టారు. ఆయన కాంగ్రెస్ ఓటు బ్యాంకుని భారీగా చీల్చారు. రెబల్స్, బీఎస్పీ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా bjp అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయింది. ఛత్తీస్గఢ్లో పరిస్థితి మరీ దారుణం. నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్కు పెద్ద దిక్కుగా ఉన్న అజిత్ జోగి కొత్త పార్టీ పెట్టుకున్నారు. మాయావతి ఆయనతో కలిసి కూటమి ఏర్పాటు చేశారు. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ గెలుస్తుందని ఆ పార్టీ నాయకులు కూడా ఊహించలేదు. అలాంటి చోట కాంగ్రెస్ స్పష్టమైన మెజార్టీతో గెలిచింది. ఇవన్నీ బీజేపీని, సంఘ్ పరివార్ను ఆలోచనలో పడేశాయి.
2019లో bjp మిషన్ 400 సీట్లనే టార్గెట్గా పెట్టుకుంది. లక్ష్యాలు ఘనంగా ఉండడంలో తప్పులేదు, కానీ పరిస్థితులు అందుకు అనుకూలంగా ఉన్నాయో లేదా అనేది ముఖ్యం. నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న రెండు నిర్ణయాలతో పరిస్థితి అంతా తల్లకిందులైంది. నోట్ల రద్దు నిర్ణయం వికటించడం, వ్యవస్థలు కుప్పకూలిపోతున్న తీరు, జీఎస్టీ అమలుతో ప్రజల మీద ఊహించలేని రీతిలో భారం పెరగడంతో ప్రభుత్వ వ్యతిరేకత పెరిగింది. పైగా మోడీ తీరును వ్యతిరేకిస్తూ భాగస్వామ్య పక్షాలు ఎన్డీఏను వదిలేసి వెళుతున్నాయి. టీడీపీ తర్వాత జమ్మూ కాశ్మీర్లో పీడీపీ, బీహార్లో ఉపేంద్ర కుష్వాహా పార్టీ ఎన్డీఏను వదిలేశాయి. ప్రస్తుతం ఎన్డీఏలో ఉన్న అతిపెద్ద భాగస్వామి శివసేన ఒక్కటే అయినా ఉద్ధవ్ థాక్రే మహారాష్ట్రలో ఒంటరిగా పోటీ చేస్తామంటున్నారు. కొత్త వాళ్లు రాక ఉన్నవాళ్లు పోతుంటే పరిస్థితి ఏంటనే చర్చ జరుగుతోంది బీజేపీలో. నరేంద్ర మోడీ కాకపోతే ఎవరు అనే ప్రశ్నకు నితిన్ గడ్కరీని తెరపైకి తీసుకొస్తోంది sangh parivar. పార్టీలో హిందుత్వ శక్తులు, కార్పొరేట్ వర్గాలు నాయకత్వాన్ని మార్చాలనే వాదన గట్టిగా వినిపిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ bjp ఎన్నికల ఇన్ఛార్జిగా గోర్డన్ జడాఫియాను నియమించారు. జడాఫియా గుజరాత్లో మంత్రిగా పనిచేశారు. 2002 గుజరాత్లో అల్లర్లు జరిగినప్పుడు హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. జడాఫియాకు sangh parivar నేతలతో మంచి సంబంధాలున్నాయి. విహెచ్పి మాజీ అధ్యక్షుడు ప్రవీణ్ భాయ్ తొగాడియాకు జడాఫియా సన్నిహితుడు. జడాఫియాకు యూపీ ఎన్నికల బాధ్యతలు అప్పగించడంతో పాటు గడ్కరీని లిబరల్ హిందుత్వవాదిగా ప్రజల ముందుకు తీసుకొచ్చేందుకు sangh parivar నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో గడ్కరీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటిస్తే పార్టీ అధ్యక్ష బాధ్యతలు శివరాజ్ సింగ్ చౌహాన్కు అప్పగిస్తారనే దానిపైన పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
Party with a difference, politics with a cause, ఇది bjp సిద్ధాంతం. గుజరాత్ ముఖ్యమంత్రిగా అప్రతిహత విజయాలు సాధించిన నరేంద్ర మోడీని 4.5 ఏళ్ల క్రితం చాయ్వాలా అవతారంలో bjp ప్రధాని అభ్యర్థిగా ప్రజల ముందుకు తీసుకువచ్చింది పార్టీ నాయకత్వం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక పార్టీలో సీనియర్లందరినీ మార్గదర్శక్ మండల్ పేరుతో వ్యూహాత్మకంగా పక్కన పెట్టారు నరేంద్ర మోడీ. ప్రస్తుతం పార్టీలో మొదటి తరం నేతలు యాక్టివ్గా లేకున్నా సమర్థులైన నేతలకు ఏమాత్రం కొదవలేదు. వ్యక్తి పూజ పరాకాష్ఠకు చేరిందని భావిస్తున్న తరుణంలో వ్యక్తి కంటే పార్టీ ముఖ్యం అని చెప్పటానికే నాయకత్వాన్ని మార్చేస్తున్నారా?
భారతీయ జనసంఘ్ బీజేపీగా మారడానికి, bjp ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసి అధికారంలోకి రావడానికి దాదాపు 3 దశాబ్దాలు పట్టింది. ఎన్డీఏ కూటమి అధికారం కోల్పోయిన తర్వాత 10 ఏళ్ల పాటు పవర్కు దూరం కావాల్సొచ్చింది. ఈ సమయంలో పార్టీ అనేక ఇబ్బందులు ఎదుర్కొంది. పార్టీ నాయకత్వం ఇద్దరు ముగ్గురు చేతులు మారింది. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా పార్టీ పైకి లేవలేదు. యూపీఏ హయాంలో వెలుగులోకొచ్చిన కుంభకోణాలతో ప్రజలు విసిగిపోయి ఉన్న తరుణంలో గుజరాత్ ముఖ్యమంత్రిగా వరుస విజయాలు సాధిస్తూ వచ్చిన మోడీ అందరికీ ఆశాదీపంలా కనిపించారు. గుజరాత్ అల్లర్ల తర్వాత పార్టీలో హిందుత్వ శక్తులకు మోడీ హీరోగా కనిపిస్తే గుజరాత్ అభివృద్ధి ఫార్ములాతో నిరుద్యోగ యువత, సామాన్యులకు మెస్సయ్యలా కనిపించారు.
నరేంద్ర మోడీని bjp ప్రధాని అభ్యర్థిగా ప్రకటించిన సమయంలో రాజ్నాథ్ సింగ్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. రాజ్నాథ్ సింగ్ బీజేపీలోని రెండు తరాల నేతలతో సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. మోడీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించడాన్ని అద్వానీ, సుష్మా స్వరాజ్ వర్గం వ్యతిరేకించిన రాజ్నాథ్ సింగ్ అన్నీ చక్కదిద్దారు. bjp అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్నాథ్కు హోంమంత్రి బాధ్యతలు అప్పగించి పార్టీ నాయకత్వ బాధ్యతల్ని మోడీ సహచరుడు amit shahకు అప్పగించారు. పార్టీపై మోడీ, amit shah పట్టు పెరిగిన తర్వాత కాంగ్రెస్ ముక్త్ భారత్ అంటూ ఈ ఇద్దరు నేతలు విజృంభించారు. ఈ ఇద్దరి నేతల నాయకత్వంలో పార్టీకి మిశ్రమ ఫలితాలు లభించాయి. మోడీ, amit shah పార్టీలో బలమైన వర్గం ఉన్నట్లే వ్యతిరేక వర్గం కూడా ఉంది. bjp గుజరాతీల చేతిలో బందీగా మారిందనే విమర్శల్ని కొట్టిపారేయలేని పరిస్థితి. 4.5 ఏళ్ల క్రితం నరేంద్ర మోడీకున్న హవా దేశమంతటా బీజేపీకి ఘన విజయాల్ని సాధించి పెట్టింది. బీజేపీకి సాధారణ మెజారిటీకి అవసరమైన సీట్ల కంటే 10 సీట్లు ఎక్కువ తీసుకొచ్చింది. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2.5 ఏళ్ల వరకు పరిస్థితులు బాగానే ఉన్న నోట్ల రద్దు నిర్ణయంతో పరిస్థితులు తిరగబడడం మొదలైంది. నల్లధనం బయటకొస్తుందని, ప్రజల జీవితాలు అమాంతం మారిపోతాయని భావించిన వారికి నోట్ల రద్దు ఊహించని షాక్ ఇచ్చింది. ఆ తర్వాత జీఎస్టీ అమలు, వ్యవస్థలు విఫలమవుతున్న తీరుతో మోడీ ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతోంది. అవినీతి వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పుకుంటున్న రాఫెల్ డీల్తో ఆ ఘనత కూడా గాలికి కొట్టుకుపోయింది. మోడీ ఏకపక్ష విధానాలు, amit shah ఒంటెత్తు పోకడల వల్ల పార్టీకి నష్టం జరుగుతుందని భావించిన sangh parivar నష్ట నివారణ కోసం నాయకత్వాన్ని మార్చాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కేంద్ర రవాణా శాఖ మంత్రిగా ఉన్న nithin gadkari గతంలో బీజేపీకి అధ్యక్షుడిగా ఉన్నారు. 2009 నుంచి 2013 వరకు ఆయన బీజేపీని నడిపించారు. ఆయన నాయకత్వంలో పార్టీ ఘన విజయాలేమీ సాధించలేదు. మహారాష్ట్రలోని నాగపూర్ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్కరీ నాగపూర్లోని sangh parivar ఆఫీసులో తరచూ కనిపిస్తారు. సంఘ్ పెద్దలతో పాటు కార్పొరేట్ ప్రముఖులతోనూ సన్నిహిత సంబంధాల నెరపగల చాతుర్యం ఆయన సొంతం. బీజేపీతో పాటు ఇతర పార్టీల నేతలతోనూ ఆయనకు స్నేహం ఉంది. bjp 150 సీట్లు గెలిచినా బీజేపీకి ప్రధానమంత్రి పదవి దక్కేలా ప్రాంతీయ పార్టీల నేతల్ని కూడగట్టగల సత్తా గడ్కరీ సొంతం. పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నాయని అనిపిస్తే మోడీ స్థానంలోకి గడ్కరీని తీసుకొచ్చేందుకు sangh parivar క్షణం కూడా ఆలోచించదని పార్టీ నేతలు చెబుతున్నమాట. 5 రాష్ట్రాల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత ఓటమికి బాధ్యత ఎవరు వహిస్తారో చెప్పాలని గడ్కరీ వేసిన ప్రశ్న మోడీ, amit shahలకు చిరాకు తెప్పించింది. గతంలో బీహార్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు ఒకరిద్దరు నేతలు ఓటమి బాధ్యత గురించి మాట్లాడినా మోడీ స్పందించలేదు. రాష్ట్రాల్లో స్థానికంగా బలమైన నేతలు ఉన్నా మోడీ, amit shah అక్కడికి వెళ్లి రాజకీయం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో ఈ ఇద్దరు నేతలు వేలు పెట్టకపోతే ఫలితాలు మరోలా ఉండేవనే టాక్ నడుస్తోంది. ఓటమి బాధ్యతపై గడ్కరీ ప్రశ్నలు సంధించడంతో మిగతా నేతలు కూడా తమ గొంతు సవరించుకునే పనిలో ఉన్నారు. ఎన్నికలకు ముందే ప్రధాని అభ్యర్థిని ప్రకటించే సాంప్రదాయాన్ని పాటిస్తున్న బీజేపీకి ఈసారి ప్రధాని అభ్యర్థి ఎవరనే ప్రశ్న ఎదురైతే మోడీకి ప్రత్యామ్నాయంగా మారాలనేది గడ్కరీ ఆలోచనగా కనిపిస్తోంది.